నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా ప్రపోజల్ క్యాన్సిల్ చేసుకుంటా ఉన్నాడా ఉన్నాడా ఎవడైనా ఉన్నాడు ఎవడు మా బావ ప్రేమించిన వాళ్ళని హార్ట్ లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్ లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావ గురించి పక్కన చూపిస్తామండి ఎక్కడంటే ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న నయగర వాటర్ ఫాల్స్ చూస్తున్నా ఆగ్రాలు తాజ్మహల్ ముందు నిల్చున్నా మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భారీ నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడు ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ యూ బై తల మునకలే ఉంటాడు మా బావ ఐ లవ్ ఐ ఓంట్ లెట్ యువ ఎందుకంటే నువ్వు డౌన్ టౌన్ కాదు నువ్వు ఇక్కడ ఉంటావు రా ఎనిమిది గంటల పది నిమిషాల ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణం ఇస్తాడు అక్క చెప్పి కాఫీకి హాడీ మా పావకొండలో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మా నాన్న మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూ టు చెప్పేవరకు ఆగరా సారీ నేను ఫోటో అందులో క్యారెక్టర్ అది తిరిపేంద్ర బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటోళ్ళు ఉన్నారు అంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకో గమ్మెతో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడు ప్రింట్అట్ ప్రింట్అట్ పెన్ డ్రైవ్ కాదు ఈ పావ నెంబర్ నాకు చాలు కథ స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. హూజిస్ ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంత ఈజీగా చెప్పేస్తాను మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ బిజీ హలో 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 ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ అ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బి నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు అది నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలు మహేష్ నేను తోని మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నిలుకో

అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Тенчен се коате на востандаля капки.

మా పావాలంటాబాబై పోతుపోతుంది ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే వీడికేంటు

నీ పేరే స్పందన కానీ అస్సలు లేవే ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా నా బావకేం లేదు నేను అడిగేది నీ గురించి నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూమ్లోకి బదులు కబోర్డ్లోకి సార్ నేను మాత్రం పూర్తిగా మురిగిపోయానని డౌట్ తెలుసా ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి ను అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రైట్ లేకపోతే ఇంకో స్ట్రైటు ఏంటరా ఫిలాసఫిలు చెప్పి స్టేజ్కి ఎదురిపోయావు ఓయ్ నీ వెనకలు తిరిగా దోపిక లేదు తిరిగలేదు సో నాకు చెప్పడానికి ఏమైనా మొహమాటంగా ఉంటే ఈ ఐ లవ్ యూ చెప్పేసాయి ఏదో అనుకుని అడ్జస్ట్ అయిపోతా కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది చూడదురా ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్ గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే మామా నువ్వు నిజంగా గ్రేట్ రా కళామందిర్ లో కట్అవుట్ లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా ఇప్పుడు ఏం చేస్తావు రే ఇప్పుడేం చేస్తావ్ ఏంటి వీడికి టచ్ పోయింది స్పందనే స్పందించాక వీడిక మనకేం స్పందిస్తాడు అర్జున్ స్టూడెంట్ లీడర్ నెక్స్ట్ రైట్ ఎవరూ నెక్స్ట్గా ఏం చెప్పను మహేష్ ఎంత నోటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లో నువ్వు లా ఉంటావు అంటే జీన్స్ టీషర్ట్ తీసుకుంటే కలుస్తావు టీషర్ట్ జీన్స్ తో పాటు నీ పింగరి చెస్టలతో వస్తానంటే రేపే కలుస్తా అయితే పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసి టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది చూద్దాం అక్క ఆ అక్క ప్లేట్స్ టూ మినిట్ ఆకలి వేస్తుంది కలర్ఫుల్ చిలకల్ ఏంటది ఏంటి బాగాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతి బాగాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకు బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చెప్తున్నాను బావా లేదు లేదు ఏది మర్చిపోయినా మీ అక్కని మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను స్పీకర్ పెడతాను ఐ లవ్ యూ చెప్పేసే అంత లేదు ఏంటి మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా ఏ రిజల్ట్ కనిపించిందా కనిపించింది మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడని ఎక్కువగా ప్రేమిస్తాడు ఇంతకీ మీ బావ ఇంట్లో ఉన్నాడా లేడు ఆఫీస్కి వెళ్ళాడు ఆఫీస్ కాదు పార్క్ ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే మీ బాబు చాష్ లో త్రీ డీలో చూపిస్తా మా అక్క లేకుండా పార్క్ కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ప్రూఫ్ చేయడానికి నేను వస్తాను హ్యాపీ జర్నీ జూజూబే లవర్ సర్ అవును సర్ కంగ్రాట్స్ నీకు లవర్ లేదా వేస్ట్ గా హలో హాయ్ మహేష్ ఎక్కడ అసలు

నేను కలవడానికి డిన్నర్ నేను ఎంత ప్రిపేర్ అయినా తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యూ కాన్ డూ దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావ్ మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు మేము అమ్మాయిలం మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటికి రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకే నా ప్రాబ్లమ్స్ మాకు ఉండవు ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వస్తా తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే థింగర్ చేసేసరికి నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నిన్ను కరోనా కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్ కనీసం నాకు గుర్తుకోలేదు సారీ మహేష్ నువ్వు సింగిల్ అనుకుని

మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మరి నెంబర్ నోట్ చేసుకోవాలి అందుకే నేను చెప్పేది ఏంటంటే డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేసుకోండి ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా